ఈరోజు అయితే పనస గింజలు మామిడికాయ కర్రీ అయితే చేసుకున్నాను. దానికైతే బాండి పెట్టి ఆయిల్ అయితే వేసాను, పచ్చిమిరపకాయలు అయితే వేసాను, ఉల్లిపాయలు అయితే వేసాను. ఆ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. అయితే కొంచెం సాల్ట్ అనేది వేసుకుని ఈ ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యే వరకు. అదే పనసకాయ ఉంటుంది కదా, దాంట్లో లోపల గింజ మాట పనస గింజల కూర. ఇప్పుడు పనస ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదండి. ఈ లోపల మనం అయితే పనస గింజలు ఉడకబెట్టి చెక్కుగా తీసి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, దాంట్లో అయితే ఇవి వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు, ఈ పనసకాయ గింజలు కూడా వేసేద్దాం. ఇవన్నీ ఫ్రై అయ్యేటట్టు మగ్గించుకోవాలండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పనస గింజల్లో ఇలా వండుకోవచ్చు, మామిడికాయ వేసి కానీ, చింతకూర వేసి కానీ, లేకపోతే పచ్చిరొయ్యలు వేసి కూడా వండుకోవచ్చు. పచ్చిరొయ్యలు వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పనస గింజల కూర అనేది అయితే. ఈ బ్లాక్గా ఉన్నది కూడా గోకేసేయచ్చు, గోకకపోయినా ఏం కాదు, మనకి నీట్గా ఇంకా బాగుండాలంటే మొత్తం తీసేయచ్చు. నాకైతే తీయడానికి అవ్వలేదు, ఇంకా ఉంచేసాను. ఇప్పుడు అయితే ఫ్రై అయిపోయింది కదండి. పసుపు అనేది అయితే వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూను పసుపు వేసి మళ్ళీ ఫ్రై చేసుకుందాం. పసుపు వేసాం కదండి, ఇప్పుడు అయితే కారం కూడా వేసేద్దాం. ఒక టూ స్పూన్లు పుల్లటి కూర కదా, కొంచెం కారం ఎక్కువ వేయాలి. కారం అయితే వేస్తున్నాం. వేసి కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడైతే మనకి ఇలా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం అయితే వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే దీనిలో అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. మామిడికాయ, ఈ పనస గింజలు ఇవన్నీ మొత్తం ఉడికే వరకు ఇదంతా ఇప్పుడు వాటర్ వేసి కలిపేసుకున్నాం కదండి. ఇదంతా దగ్గరికి అయ్యే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు కర్రీ అయితే చూద్దాం ఎలా ఉందో. ఉడుకుతుంది, ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంది. మొత్తం ఇంకిపోయే వరకు ఉడకనియ్యాలి. అయితే మామిడికాయ ముక్క అనేది ఇలా తుంచితే వెంటనే పేస్ట్ లాగా అవ్వాలి, ఇంకా కొంచెం మెత్తగా అవ్వలేదు. అందుకోసమైతే మనం ఇంకా కాసేపు ఉడకనిచ్చుకుందాం. ఈ వాటర్ అంతా ఇంకే దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉండే కర్రీ ఈ పుల్ల పుల్లగా ఉంటుందండి. అయితే మనకి కర్రీ అనేది అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయినా మనకి పనస గింజల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేరే గిన్నెలోకి మార్చుకుని ఇంకా మనం సర్వ్ చేయడమే అండి. Thank you అండి. Thank you thank you all. Please subscribe చేయండి, షేర్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you thank you all.